నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు మిథున్ రెడ్డి. మరి మిథున్ రెడ్డిని కలవడానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్కడికి వెళ్ళి ములాఖత్ అయ్యారు. మరి మొత్తానికి Mithun Reddy Arrest అయినప్పటి నుంచి కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గొంతులో వణుకెందుకు వస్తుంది? ఎప్పుడు తడబడని రామచంద్రారెడ్డి ఇప్పుడు ఎందుకు తడబడుతున్నారు? మరి మొత్తానికి ములాఖత్ అయిన తర్వాత కూటమి ప్రభుత్వం పైన కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారి పైన కానివ్వండి చేసినటువంటి విమర్శలను ఏ విధంగా చూడాలి? ఈ అన్ని అంశాలపైన చర్చించేందుకు మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చాలా సీనియర్ నాయకుడు మేడం. ఆయన ఎప్పుడూ కూడా తన గొంతులో వణుకు కానివ్వండి, తడబాటు కానివ్వండి అసలు ఎప్పుడు చూడలేదు మనం. కానీ ఎప్పుడైతే లిక్కర్ స్కామ్లో Mithun Reddy Arrest అయ్యారో, అరెస్ట్ అయినప్పటి నుంచి కూడా తన గొంతులో షివరింగ్ చూస్తున్నాం. ఏంటంటారు పరిస్థితి?
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇతని గురించి వింటుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనటం కన్నా కూడా పెద్ద గూండా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూ బకాసురుడు. అక్కడ అతను ఒక రౌడీలాగా, ఒక గూండాలాగా వాళ్ళ నియోజకవర్గంలో ఎన్ని రకాలుగా అతని జరిగినాయో మనం చూసాం. అంటే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా ఆపకుండా వాళ్ళని పాపం ఆ రోజు ఎక్కడ శ్రీకాకుళం నుంచి వాళ్ళు కుప్పం వెళ్ళే మధ్యలో ఎక్కడ ఎవరూ కూడా వాళ్ళని అబ్జెక్ట్ చేయలేదు. కానీ ఒక్క రామచంద్రారెడ్డి నియోజకవర్గంలో మాత్రమే ఆపారు. ఆపటమే కాదు, బూతులతో రెచ్చిపోయారు. వాళ్ళు గనక ఆ ఎల్లో కండవాలు టీషర్ట్లు కండ తీయకపోతే ఖచ్చితంగా కొట్టేవాళ్ళు, చంపేస్తారు నిట్టనిలు. ఎందుకంటే చంపటం వీళ్ళకేం కొత్త కాదు. ఈ రోజున ఎంతమంది ఆడపిల్లలు తాళిబొట్లు తెంచారు ఈ మద్యం కుంభకోణంలో మనం చూస్తూ ఉన్నాం. నిజంగా నిన్న ఒక మహిళ ఒక ఇంటర్వ్యూలో వింటూ ఉంటే వాయిస్ తీసుకుంటుంటే పల్లెటూరులోకి వెళ్ళి నీ భర్త ఎలా చనిపోయాడంటే ఆవిడ ఒకటే చెప్పింది, నా తాళి తెగినట్లు వాళ్ళ తాళ్ళు ఎప్పుడు తెగుతాయి అని. ఆ మాట చాలదా వీళ్ళ జీవితాలు ఎందుకు, వీళ్ళు బ్రతకటం ఎందుకు అనటానికి. ఈ రోజున తన కొడుకు దగ్గరకు వచ్చేటప్పటికి బయటకు వచ్చి ఏదేదో కబుర్లు చెప్తున్నాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అత్తారింట్లో కూడా జరగనన్ని వైభోగాలు అడిగాడు మిథున్ రెడ్డి. మంచం కావాలి, దుప్పట కావాలి, దిండు కావాలి, ప్రోటీన్ పౌడర్ కావాలి, మెడిసిన్ కావాలి, పెన్ను కావాలి, పుస్తకం కావాలి, న్యూస్ పేపర్లు, ఒక పర్యవేక్షకుడు అంటే ఇతనికి ఒక పక్కన చూసుకునే వ్యక్తి కూడా కావాలంట అన్నీ. అంటే ఇది ఇల్లా జైలా అర్థం కాని పరిస్థితి. అదేదో సామెత చెప్పినట్లుగా అన్నీ జరుగుతాయి కదా, రోగం కూడా భోగమేనన్నట్లుగా ఇతనికి అలా ఉంది. జైలు శిక్ష కూడా ఒక భోగంలానే ఉంది. అంటే ఇంటికంటే గుడి పదిలం అంటారు, ఈయనకి ఇంటికంటే కూడా జైలు పదిలంలా కనిపిస్తుంది.
పెద్దిరెడ్డి ఈ ములాఖత్ అయిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో తాలిబన్ల పాలన నడుస్తుంది, మరి టెర్రరిస్టుల వైసీపీ నేతలను ట్రీట్ చేస్తుంది కూటమి ప్రభుత్వం అంటూ కామెంట్స్ చేశారు. ఈ కామెంట్స్ పైన మీరేమంటారు?
టెర్రరిస్టులు, తాలిబన్లు అవన్నీ కూడా YSRCP పార్టీకే వర్తిస్తాయి. ఇప్పుడే అనుకున్నాం మనం అక్కడ ఏ విధంగా వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దౌర్జన్యం చేశారు అని. అదేవిధంగా ఈ రోజున అతని గొంతులో వణుకు కారణం ఏంటంటే ఆ షివరింగ్ ఎందుకంటే నెక్స్ట్ టార్గెట్ అతనే మనకు కనిపిస్తూ ఉంది. ఎవరు అంటే అతను చేసిన తప్పులు. ఇక్కడ టార్గెట్ అంటే ఏదో వాళ్ళని లేని తప్పులకి చేయని వాటికి బంధిస్తున్నారా, లేకపోతే జైల్లో అక్రమంగా అన్యాయం కేసులు పెడుతున్నారంటే వీళ్ళ కొడుకు ఎంపీ, Why category ఉందని వాళ్లే చెప్తున్నారు. ఇంత ఆషామాషి విషయం కాదు కదా, అక్రమ అరెస్ట్ అని ఎలా చెప్తారు? అవన్నీ కూడా అక్కడ నిరూపణ అవుతున్నాయి ఒక్కొక్కటిగా. అస్సలు ఎక్సైజ్ మినిస్టర్ నారాయణ స్వామి అనే వ్యక్తి లేకుండా వీళ్ళు మీటింగ్ ఎందుకు పెట్టుకున్నారు? ఆ మీటింగ్లో మిథున్ రెడ్డి ఉన్నాడని స్వయంగా Vijayasai Reddy చెప్పాడు. వీళ్ళిద్దరూ ఏ ఫోర్ ఏ ఫైవ్ గానే ఉన్నారు కదా. మరి సాక్షాత్తు Vijayasai Reddy చెప్పిన తర్వాత ఇవన్నీ నిజాలు. కానీ ఇక్కడ తాలిబన్లు లేకపోతే టెర్రరిస్టులు అని మాట్లాడుతున్న రామచంద్రారెడ్డికి అవన్నీ వర్తిస్తాయి. ఎందుకంటే రామచంద్రారెడ్డి ఒక పెద్ద గూండాలాగా, రౌడీలాగా ఎలాంటి గతంలో అతను చేసిన దందాలు, దోపిడీలు, దౌర్జన్యాలు ఉన్నాయో అవన్నీ కూడా రామచంద్రారెడ్డి ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే ఈ మాటలు అనొచ్చా అనకూడదా? నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే అతనికి పాపం తట్టుకోలేకపోతున్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లా. ఉన్న ఒక్క కొడుకు మంచిగా ఎంపీ స్థాయిలో ఉండి ఇన్నిసార్లు గెలిచి మరి మేము సక్రమంగా మంచి నడవడిగ్గా నేను పెంచలేకపోయాననే భయం, ఎందుకు నా కొడుకుని నాలాగే పెంచుకున్నానని ఈ రోజున అతనికి ఒక వణుకు వస్తుంది. నా జీవితం ఇంతటితో పోయినా పర్లేదు, నా పిల్లలు బాగుండాలి అని ఆలోచించలేకపోయినట్లున్నాను నేను. మరి జగన్మోహన్ రెడ్డి అండదండలు చూసుకొని, నా రౌడీయిజం చూసుకొని, అంటే ఈ రోజున నా బాడీలో శక్తి ఉంది, నేను ఏదైనా చేస్తాను, విర్రవీగుతానని చెప్పేసి రామచంద్రారెడ్డి ఏదైతే వైనం అంతా చూస్తూ వచ్చాం. కానీ ఈ రోజున కొడుకు విషయానికి వచ్చేటప్పటికి అతనికి నరాలన్నీ కూడా లాగేసినట్లు అయిపోతున్నాయి. అదే కనిపిస్తుంది అతని మాటల్లో.
మేడం, ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏదైతే డిస్టిలరీలు తీసుకొచ్చారో మేము అదే డిస్టిలరీలను కంటిన్యూ చేశాము, ఇంకా అవినీతి ఎక్కడ జరుగుద్ది, ఇంకా స్కామ్ ఎక్కడ జరుగుద్ది అంటూ మాట్లాడుతున్నారు. దీని గురించి మీరేమంటారు?
నిజమే, అదే డిస్టిలరీస్ వీళ్ళు యూజ్ చేశారు కాదని ఎవరంటున్నారు? మీరు యూజ్ చేసిన డిస్టిలరీస్ గురించో బేవరేజెస్ గురించో కాదు కదా ఇక్కడ ప్రాబ్లం, మీరు తయారు చేసిన మద్యం గురించి. మీరు ఏదైతే ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వకుండా ఇక్కడ గవర్నమెంటే రన్ చేసింది. ఎందుకు చేసింది? సరే చేస్తే ట్రాన్స్పరెంట్గా మీ మనీ ట్రాన్స్పరెంట్ ఏదైనా ఉందా, ట్రాన్సాక్షన్ జరిగింది అది లేదు. మొత్తం కూడా హ్యాండ్ క్యాష్, ఎక్కడ ఒక క్యూఆర్ కోడ్ కానీ స్కానర్ కానీ లేదు. ఈ రోజున ఆ భిక్షగాళ్ళు కూడా చూస్తుంటే వాళ్ళు కూడా క్యూఆర్ కోడ్ పెట్టుకొని తిరుగుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎంత అప్డేట్ అయింది ప్రపంచం అనేది. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్లుగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొత్త కొత్త క్వశ్చన్స్ అన్నీ వేస్తున్నాడు. అవన్నీ కూడా ఎప్పుడు అయిపోయింది. మీరు మద్యం ప్లాన్ ఎప్పుడు వేశారు, ఏ విధంగా వేశారు? Vijayasai Reddy ఒకవైపు నుంచి చెప్తుంటే ప్రజలందరూ విన్నారు. ఎంతమంది చనిపోయారు, వేల మంది వేల మంది. ఎందుకు ఇక్కడ డిస్టిలరీస్ పాతవే కాదని ఎవరు అంటలేదు. మీరు ఏదైతే మద్యం పాలసీ తెచ్చారో ఆ పాలసీ ఏం చేశారు? ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వకుండా మీరెందుకు చేశారు? చేసిన దాంట్లో ఇక్కడ ఎవరైతే ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్న నారాయణ స్వామి ఈ రోజు కూడా ఏదో చింత చచ్చిన పులుపు జావనట్లుగా మనిషిని చూస్తేనేమో ఎలా ఉన్నాడు, ఒక దళితుడు ఆయన.
మరి ఆ దళితుడు ఏ విధంగా ఉండాలి? అతను హుందాతనాన్ని ఎక్కడ నిలుపుకుంటున్నాడు? మరి చెప్పింది చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెట్టాలి. అందుకని ఐదు సంవత్సరాలు అతన్ని మరి అదే విధంగా నడుపుకుంటూ వస్తున్నాడు. మరి అక్కడ చూస్తే వీళ్ళు పార్టీ ఈ విధంగా ఉన్నా కూడా నారాయణ స్వామి ఇన్ని విషయాలు తెలిసినా కూడా ఎందుకు అక్కడ అబద్ధాలు చెప్తున్నాడు? ఇంకా నిన్న చూసాం, మళ్ళీ ఏదో మాట్లాడుతుంటే సిట్ ముందు నేను ఏదో చెప్తాను, లేకపోతే అన్ని క్వశ్చన్స్ వేస్తే మీరు ఇప్పుడు నన్ను రేపు అరెస్ట్ చేస్తారు అని చెప్పి రకరకాల మాటలన్నీ కూడా వింటూ ఉన్నాం. కానీ ఇక్కడ కొంతమంది YSRCP పార్టీకి సంబంధించిన నేతలు, కార్యకర్తలు ఈ డబ్బుల విషయం ఇవి ఎవరి చేతులు మారిని బయటకు చెప్పారు. కొన్ని ఏదైతే మీడియా సంస్థలకు కూడా చెప్పారు. అదేవిధంగా ఈ రోజున వీళ్ళంటున్న ఈ డిస్టిలరీస్ కానివ్వండి, బ్యావరేజెస్ కానివ్వండి చూపించారు. హనుమంతప్పరెడ్డి ఎవరైతే అవినాష్ రెడ్డి బా భాస్కర్ రెడ్డికి అనుచరుడు ఉన్నాడో మరి అతనికి గన్ ఎందుకు ఇచ్చారు లైసెన్సు? ఇద్దరు గన్నెలు ఎందుకు ఇచ్చారు? ఎవరిని భయపెట్టడానికి ఇచ్చారు? లీలా డిస్టిలరీస్ నుంచి మీరు కదా తయారు చేసి మీ మద్యం కదా ఆ బాటిల్లో పోసింది. మరి ఖజురహో లాంటి పెద్ద పెద్ద బీర్ బ్రాండ్లు కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, వాటిలో ఎవరి మద్యం జే బ్రాండ్ నడిచింది? పేరు ఒకటిది, లోపల ఉన్న బ్రాండ్ ఒకటిది. పైన నీకు సీసాలు కానివ్వండి, ఆ బాటిల్ మీద ఉన్న స్టిక్కర్లు కానివ్వండి, అన్నీ కూడా గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు చూపించే చూపించారు. కాదని మిమ్మల్ని ఎవరేమంటల్లా. కాకపోతే దాంట్లో మీరు పోసిన మద్యం ఏ విధంగా తయారు చేశారు? మరి దాంట్లో అంతా కూడా స్పిరిట్, వాటరు, రంగు. మరి ఎందుకు చనిపోయారు వీళ్ళందరూ?
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జగన్మోహన్ రెడ్డి మీద చాలా అసంతృప్తిగా ఉన్నారని, ఏదైతే Mithun Reddy Arrest అయ్యారో అరెస్ట్ అయిన తర్వాత చేపట్టినటువంటి నిరసన కార్యక్రమాలు అసలు సక్సెస్ అవ్వలేదు, అది కూడా సొంత గడ్డ అయినటువంటి చిత్తూరులో కూడా సక్సెస్ అవ్వలేదు, ఏంటి అసలు ఏం జరుగుతుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పైన తీవ్ర అసంతృప్తితో ఉన్నారన్నట్టుగా కూడా తెలుస్తుంది. మీరేమంటారు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మీద అసంతృప్తి ఇంకొకటి అంటే అసలు పార్టీనే ఇంకా లేని పరిస్థితి అయిపోతుంది అతి త్వరలో.
అంటే Vijayasai Reddy లాగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా పార్టీ నుంచి బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఆల్రెడీ ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేల్లో పదకొండో ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి. ఉన్న పది మందిని కూడా వీళ్ళు ఎక్కడా కూడా వాళ్ళు గెలిచిన వాళ్ళు ఏ రోజు వచ్చి మీడియా ముందుకు మాట్లాడింది మనం చూడలేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే అతను ఇంకెప్పుడు ఎలా మాట్లాడతాడో మనం చూస్తున్నాం. ఆయన భూదందాలు ఉన్నాయి, మరి దాని మీద చాలా ఎంక్వైరీ నడుస్తుంది, ఓ పెద్ద కథే ఉంది. కానీ మిగతా తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళల్లో కూడా ఈ రోజున చాలా మంది దాదాపుగా ఐదారుగురు కూడా అసంతృప్తిగా ఉన్నారు. వాళ్ళు అతి త్వరలోనే ఏదో పార్టీలో చేరబోయే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇంకా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విషయానికి వస్తే ఇతను ఏ విధంగా అడుగేస్తాడంటే తన కొడుకు చాలా ముఖ్యం తనకి. ఎందుకంటే తనకి చాలా అంటే ఈ రోజున ఎవరైనా సరే తల్లిదండ్రులు ఏం కోరుకుంటారు, బిడ్డలు బాగుండాలని. కానీ ఈ రోజున వీళ్ళు చేసిన ఈ అన్యాయాలు, అక్రమాలు ఇవన్నీ కూడా తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలకు తగులుతాయి అంటే వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి ఇక్కడ పిల్లలు పాపాలు చేశారు. ఎంతమంది జీవితాలను సర్వనాశనం చేశారు కల్తీ మద్యం పేరుతోటి. ఈ రోజున బెడ్ రిడెన్ అయిన వాళ్ళు మరి ఏ విధంగా వాళ్ళకి లివర్ పోయింది, కిడ్నీలు పోయినాయి, లంగ్స్ పోయినాయి, బ్రెయిన్ కూడా డెడ్ అయిన పరిస్థితి, ముప్పై వేల మంది చనిపోయారు. ఇవన్నీ చూస్తూ ఉంటే మరి ఇతని పరిస్థితి ఏంటి? నిజంగానే YSRCP పార్టీలో కొనసాగుతాడా? మరి నిజంగానే జగన్మోహన్ రెడ్డి మీద అసంతృప్తి ఉందా అంటే అందరూ కలిసి కట్టకట్టుకొని జైలుకి వెళ్ళవలసిన వాళ్ళే. వీళ్ళ అసంతృప్తి, వీళ్ళు వీళ్ళు పార్టీలు మారినా కూడా ఏ పార్టీలో ఎవరు కూడా ఇప్పుడు రానిచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ ఏ పార్టీ అయినా రానిస్తే ప్రజలు మాత్రం తీవ్రంగా వ్యతిరేకత వచ్చిద్దని ఈ రోజున వినిపిస్తున్నమాట. ఎందుకంటే వాళ్ళని కాదనుకొని ఇక్కడ ఓట్లు పడినాయి కూటమికి. ఈ రోజున అదే కాదనుకున్న వాళ్ళని తీసుకొచ్చి నువ్వు కూటమిలో పెడితే ఏం జరిగిద్ది? ప్రజలు కాదనుకున్నారు. ఎందుకు కాదనుకున్నారు? వాళ్ళు చేసిన ఏదైతే ఈ అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు ఉన్నాయో దాన్ని ప్రజలు తీవ్రంగా ఖండిస్తూ విపరీతమైన బాధలు తట్టుకొని ఓర్చుకొని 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 రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో వాళ్ళ ఓర్పు, వాళ్ళ సహనం అంతా అక్కడ చూపించారు. ఏం జరిగింది అనేది అదే మనకి చివరిగా అర్థమవుతున్న విషయం. కాబట్టి ఇతను అతని మీద అసంతృప్తి ఉండిద్దా, అతనికి ఇతని మీద ఉండిద్దా, వాళ్ళ మనసులు మంచివి కాదా, లేకపోతే ఒకరి మీద ఒకరు ప్రేమ చచ్చిపోయిందా? మరి గతంలో విన్నాం వాళ్ళ డైలాగులు, విశ్వసనీయత లేదు, విలువలు లేదని. వాళ్ళు ఎక్కడైనా కట్టకట్టుకొని మొత్తం వెళ్లాల్సింది జైలుకే. వాళ్ళు ఎలా అయినా చావని, ఎక్కడైనా చావని, మాకు అనవసరం. ఈ రోజున ఎంతమందిని పట్టున పెట్టుకున్నారో వాళ్ళందరికీ మాత్రం సమాధానం వీళ్ళు జైలుకి వెళ్ళటమే అని ప్రజలు కోరుకుంటున్నారు.
మరి మొత్తానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జగన్మోహన్ పైన అసంతృప్తిగా ఉన్నా లేదు అంటే ఆ పార్టీ నుంచి వీడాలనుకున్నా సరే మరి మొత్తానికి వాళ్ళు చేసినటువంటి అవినీతికి ఎవరైనా జైలుకి వెళ్ళడం ఖాయమని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.